పక్కింట్లో కొట్లాట జరిగితే ఊరుకుంటామా? కళ్ళ చూసి ఎంటర్టైన్ అవుతుంటాం. పనులు పక్కన పెట్టి లొల్లిని వింటాం. అలాంటిది అలాంటి కాన్సెప్ట్తో వచ్చే బిగ్ బాస్ను వదిలిపెడతామా? సమస్యే లేదు. టీఆర్పీలు రికార్డ్ లెవెల్లో ఎగబాకే వరకు, కొత్త రికార్డులు బద్దలు కొట్టే వరకు చూస్తూనే ఉంటాం. మొదటి సీజన్ నుంచి రీసెంట్గా వచ్చిన సీజన్ సెవెన్ను హిట్ చేసేసాం. ఇక ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ ముస్తాబవుతోంది. ఇందుకు సంబంధించిన క్రేజీ అప్డేట్ వచ్చేయడంతో, లోగోను రిలీజ్ చేయడంతో బుల్లితెర అభిమానులు ఖుషి అవుతున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే అతి తొందరలో ఈ సీజన్ మొదలు కానుంది. తెలుగు బుల్లితెర వీక్షకులకు బిగ్ బాస్ అంటే nagarjuna, nagarjuna అంటే బిగ్ బాస్. ఈ స్థాయిలో బ్రాండ్ ఇమేజ్ బిల్డ్ చేసుకున్నాడు. అందుకే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవన్నట్లుగా నాగ్ మేనియాను క్రియేట్ చేశాడు. First season host young tiger N T R అయితే, రెండో season host natural star Nani, ఇక ఆ తర్వాత సీజన్స్ అన్నింటికీ కింగ్ అక్కినేని nagarjuna హోస్ట్ చేశారు. ఇప్పుడు అదే జోష్ను కంటిన్యూ చేయడానికి వచ్చేస్తున్నాడు. బిగ్ బాస్ రియాలిటీ షోకు ఈసారి అక్కినేని nagarjuna హోస్ట్ చేయనున్నట్లు తెలుస్తోంది. బుల్లితెర టాక్ ప్రకారం సెప్టెంబర్లో షో మొదలయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. బిగ్ బాస్ లోగో బయటకు రాగానే ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈసారి లాంచింగ్ ఎపిసోడ్ ఐపీస్ లా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. కొత్త రూల్స్ తో, కొత్త కండిషన్లతో ఫుల్ ఎంటర్టైన్ చేయడానికి రెడీ అవుతున్నారట షో నిర్వాహకులు. సెట్ వివరాల నుంచి కంటెస్టెంట్స్ గురించి ఎలాంటి వివరాలు బయటికి రాకుండా జాగ్రత్త పడుతున్నారట. ఇదిలా ఉంటే ఈ షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ హౌస్ లో సందడి చేయనున్న సభ్యుల గురించి నెట్టింట్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈసారి కూడా బిగ్ బాస్ హౌస్ లోకి సోషల్ మీడియా, టీవీ స్టార్స్ తో పాటు కొందరు సినిమా నటీనటులు కూడా కంటెస్టెంట్స్ గా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్లు టాక్. బంచిక్ బబ్లు, రీతు చౌదరి, సురేఖవాణి కూతురు సుప్రీత, యూట్యూబర్ నిఖిల్ విజయేంద్ర సింహ, బర్రెలక్క, కుమారి ఆంటీ, కుషిత కల్లపు పేర్లు కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గా ప్రచారం జరుగుతున్నాయి. అయితే ఇందులో నిజమెంతో తెలియాలంటే షో మొదలయ్యే వరకు ఆగాల్సిందే.